వాక్యం చదువుకొని ప్రార్థన. యోహాను గారు రాసిన సువార్త 15వ అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త 15వ అధ్యాయం 7వ వచనం. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గొప్ప దేవ, అయా వెంకటేశ్వర గారు, దీనమ్మ గారు తండ్రి, వారు తండ్రి నివాసంగా తండ్రి ఏర్పరిచిన తండ్రి గృహాన్ని బట్టి మనం చేసుకుంటున్నాము నాయన.
అవును నాయన.
నూతనంగా తండ్రి గృహప్రవేశంలో మీ కృపా కాపుదల ఇచ్చేయండి నాయన.
అవును నాయన.
వాక్యం బోధించుండగా తండ్రి వినువారు తండ్రి మంచి తిని వాక్యానుసారం నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఒక యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం ఏంటంటే, నీ నివాసం వర్ధిల్లాలంటే, నివాసం వర్ధిల్లాలంటే ఏం చేయాలని చెప్తున్నారంటే, ఒకటి, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి.
మీ అందరూ నా మాటలు వినండి.
ఇప్పుడు వెంకటేశ్వరరావు చిన్న పిన్నామ, తమ్ముడు, భార్య, పిల్లలు వీళ్ళందరూ కూడా వారు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు వారికి ఏం కావాలని అడిగారు?
ఇల్లు గృహంగా అడిగారు.
నివాసం కావాలని అడిగారు. నివాసం కావాలని అడిగినప్పుడు దేవుడు ఏమిచ్చారు?
నివాసం
నివాసాన్ని ఇచ్చారు. హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఉంటుందన్నమాట. ఆయన కాపుదల లేనిది, ఆయన అనుగ్రహం లేనిది ఇల్లు కట్టడం అనేది అది ఎవరి వల్ల కాదు. తర్వాత కీర్తనలో 127వ కీర్తనలో కూడా ఉంటుంది. ఆయన సెలవు లేకుండా, ఆయన కాపుదల లేకుండా ఏది కూడా జరగదు.
జరగదు.
ఇక్కడ నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి. అయితే దేవుడు చెబుతున్న విషయం ఏంటంటే, మీరు భూమి మీద ఎలా ఉండాలంటే బహుగా వర్ధిల్లాలి, మీరు బహుగా ఫలించాలి.
ఫలించు
అది ఎప్పుడు చెప్పారు? స్టార్టింగ్లోనే చెప్పారు. ఆదికాండం 1వ అధ్యాయం 28, 29 వచనాల్లో అక్కడ ఏమని చెప్తారంటే, ఇదిగో మీరు ఎవరి పోలిక? నా పోలిక, నా స్వరూపంతో చేసుకున్నా. మీరు ఎలా ఉండాలంటే మీరు అన్ని విషయాల్లో
నా పోలిక.
ఫలించాలి. మీకు సర్వాధికారం ఇస్తున్నాను, అన్నిటి మీద అధికారం ఇస్తున్నా, మీరు అన్ని విషయాల్లో బాగుండాలి.
యోహాను గారు రాసిన పత్రికలోనే ఆయన చెబుతారు, ప్రియుడా, నీ ఆత్మ నీవు వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యంగా నువ్వు అన్ని విషయాల్లో ఏమవ్వాలి? వర్ధిల్లాలి. నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. భూమి మీద నివాసం విషయంలో కానీ, నువ్వు దేవుని విషయాల్లో, ప్రార్థన విషయాల్లో, వాక్యం విషయంలో, అన్ని విషయాల్లో నువ్వు ఎలా ఉండాలి అని అంటే నువ్వు బహుగా ఫలించాలి అని. నీ నివాసం వర్ధిల్లాలి అంటే కీర్తన 128:1 నుంచి 6 వరకు చెప్తున్నారు కదా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు.
ధన్యులు.
నిశ్చయముగా నీవు నీ చేతులు కష్టార్జితం అనుభవించెదవు.
నీవు అనుభవిస్తారు.
నీవు ధన్యుడవు, నీకు మేలు కలిగి నీ లోగడి నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉన్నది.
ద్రాక్షావల్లి.
నీ పిల్లలు ఒలీవ మొక్కల.